హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే శుక్రవారం ఎలా చేసుకుంటానో సోమవారం కూడా అలాగే చేసుకుంటాను పూజా విధానం అయితే. కాకపోతే ప్రసాదం అనేది ఎక్కువ ఏం చేయను, ఏది ఇంట్లో ఉంటే అది పెట్టేస్తాను. ప్రస్తుతానికి నేనైతే ఈరోజు చేసింది ఏంటి, పూలు దేవుడికి, ఇంకా ప్రసాదంగా ఏం చేయలేదు. బెల్లము, మనం మామూలుగా చెనుగులు ఉంటాయి కదా, తినే చెనుగులు, వాటిని పెట్టేస్తాను. మామూలుగా శివయ్యకి బాగా ఇష్టం కూడా శివయ్యకి అయితే, అందువల్ల నేనైతే ఇలాగే పెట్టేస్తాను. ఇంక నేను మామూలు జస్ట్ సింపుల్గానే చేసుకుంటానండి, ఎక్కువ కూడా చేయను. శివయ్యకి నీళ్ళతో అభిషేకం చేసుకొని దీపం పెట్టుకొని అగరబత్తులు వెలిగించుకొని దండం పెట్టుకుంటాను. అంతే, సింపుల్గా నా పూజ అయితే ఈ సోమవారం కూడా. కాకపోతే తలస్నానం అయితే చేస్తాను కంపల్సరీ. ఇంకా నేనైతే ఇక్కడ చేసే విధానం చూపిస్తున్నాను, చూసేయండి. నేను మీతో కొంచెం మాట్లాడతాను. చాలామంది జనాలు ఎలా ఉంటారంటే, కొంచెం హ్యాపీగా అనిపించినా, కొంచెం నవ్వుతూ ఉన్నా, అక్క నీకేంటి, నువ్వేం హ్యాపీగా ఉంటావు ఎప్పుడు, నీ అలా ఎవరు ఉండలేరు, అదేంటో మనుషులు ఇలా కూడా ఉంటారా అనిపిస్తుంది. మన కాడే ఉంటారు, మనం చూస్తూనే ఉంటారు. ఇప్పుడు అక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి, సందర్భాన్ని బట్టి నవ్వుతాం కానీ అదే పనిగా నవ్వడానికి పిచ్చా మనకేమన్నా? లోపల ఎన్ని ఉంటాయో తెలిసి ఆ దేవుడికి మనకు తప్ప ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఇది ఎవరు అర్థం చేసుకోలేరులేండి. ఏడ్చే వాళ్ళు ఎలాగో ఏడ్చుకుంటూనే ఉంటారు. నన్ను చాలామంది నాకైతే మెసేజ్ పెట్టారు. ఆఫీస్లో ఉన్నప్పుడు నేను ఎక్కువ మా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు నవ్వుకుంటా బాగా పిక్స్ తీసుకొని అలా వీడియోస్ పెట్టేది, అలా చేస్తూ ఉన్నాను కదా. ఎక్కువ స్టేటస్ పెడతా ఉంటాను నేను, వాట్సాప్ స్టేటస్. ఇప్పుడు ప్రతి మనిషికి స్టేటస్లు ఇంపార్టెంట్ అయిపోయాయి. యూట్యూబ్ కన్నా ఒక ఇది, కానీ స్టేటస్ లేకుండా ఎవరు ఉండలేరు. ఇప్పుడు అట్లా అలవాటు అయిపోయింది. ప్రతి చిన్న సిచ్యువేషన్ వచ్చినా కానీ మనం ప్రతిదీ స్టేటస్లో పెట్టుకునేది అలవాటు అయిపోయింది. అలా ఎవరు లేకుండా ఇప్పుడు లేరు అయితే సిచ్యువేషను నాకైతే తెలిసిందే. అలా నేను కూడా అలవాటు పడిపోయాను స్టేటస్లకి. ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గించేశాను. ఇప్పుడైతే నేను నవ్వుకుంటూ ఎప్పుడు హ్యాపీగా ఉన్నా, ఎక్కడికైనా వెళ్ళినా ప్రతిరోజు స్టేటస్ పెట్టేసేదన్నమాట. అది చూసి కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు, నీకేమక్క హ్యాపీగా ఉంటావు ఎప్పుడు చూసినా, నీది లైఫ్ అంటే. నా లైఫ్లో ఏముందో ఎవరికి తెలుసు, ఎవ్వరికి తెలియదు. కాబట్టి నా బాధ నాకు తెలుస్తుంది. నేను ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఎలా ఉంటానో అనేది నాకు మాత్రమే తెలుసు. ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం, ఆఫీస్లో ఉన్నప్పుడు జాబ్ చేస్తాం, ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో పని చేసుకుంటాం. ఉండే ఆ సందర్భాన్ని బట్టి, ఆడుండే సిచ్యువేషన్ని బట్టి నవ్వడమో లేదో మనం హ్యాపీగా ఉండడమో జరుగుతుంది. కానీ మనం అన్ని బాధలు లేవు అని నవ్వుతూ ఉన్నంత మాత్రాన ఏ బాధలు లేవు అని కాదు, ఒకరికి చెప్పుకోవాలని కాదండి, జస్ట్ ఇది తెలియాలని, ఎందుకు ఊరికే అనవసరంగా ఒకరి మీద పడి ఏడ్చేది అని ఒక చిన్న మెసేజ్ మాత్రం పెడుతున్నాను అంతే. ఒకరి మీద పడి ఏడవకుండా ఉంటే నాకైతే అదే హ్యాపీనెస్. ఏం వస్తుందండి అసలు ఒకరి మీద పడి ఏడిస్తే, నాకు అర్థం కాదు. ఏమీ ఉండదు. ఈ పొద్దున్నోళ్ళు రేపులా, ఏ క్షణానికి ఏం జరుగుతుందో మనకే తెలియదు. ఏదో ఉన్నంతకాలం తృప్తిగా తిన్నామా, హ్యాపీగా ఉన్నామా.